జనవరి 5 తేదీ వన్ టౌన్ గాంధీజీ మున్సిపల్ హైస్కూల్ మైదానం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గా డూండీ రాకేష్ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించనున్నట్లు శ్రీ వాసవి ఫౌండేషన్ చైర్మన్ వైవికే నరసింహారావు తెలిపారు. కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రముఖులు, ఆర్యవైశ్య ప్రతినిధులు హాజరవుతారని తెలిపారు. నగరంలోని వన్ టౌన్ గాంధీజీ హైస్కూల్ నందు శ్రీ వాసవి ఫౌండేషన్ చైర్మన్ వివికే నరసింహారావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రమాణ స్వీకార మహోత్సవ కరపత్రాన్ని ఆవిష్కరించారు. అనంతరం వైవికే నరసింహారావు ఆర్యవైశ్య అఫీషియల్ అండ్ ప్రొఫెషనల్ అసోసియేషన్ రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు ఆరవేటి నిర్మల మీడియాతో మాట్లాడారు. సీఎం చంద్రబాబు ఆర్యవైశ్యులకు సముచిత స్థానం కల్పించడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుందని, ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రజలు, నగర ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో జాలాది నరసింహారావు, మాజీ కార్పొరేటర్ నూకాల నాగేశ్వరరావు, సిహెచ్ అరుణ్ కుమార్, కేఎల్వి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్యవైశ్యుల అభ్యున్నతి కోసం, ఆర్యవైశ్యుల ఇది అభివృద్ధి కోసం ఆర్యవైశ్య వెల్ఫేర్ కార్పొరేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా ఆర్యవైశ్యుల్లో యువకిషోరం లాంటి డేరింగ్ డాషింగ్ వ్యక్తి డూండి రాకేష్ గారిని చైర్మన్ గా నియమించడం జరిగింది. ఆ యొక్క ప్రమాణ స్వీకారం ఈ గ్రౌండ్ లో, గాంధీజీ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ లో 5/1/2025 ఆదివారం సాయంత్రం 4:30 ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది మంత్రులు, శాసనసభ్యులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అందరూ పాల్గొంటారు. అలాగే ఆర్యవైశ్యులు కూడా వేలాది మందిగా పాల్గొనడం జరుగుతుంది. రాష్ట్ర నలుమూల నుంచి వస్తున్నారు, వాళ్ళందరూ వేలాదిగా పాల్గొనడం జరుగుతుంది. మరియు Vijayawada నగర ప్రజలకి మరియు అందరికి కూడా మీ మీడియా ద్వారా తెలియజేసే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అయింది. అందరూ కూడా తప్పనిసరిగా పాల్గొంటారు. మీ ద్వారా కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి మాతకి జై. నా పేరు ఆరవేటి నిర్మల అండి, అవోపా మహిళా విభాగ్ స్టేట్ చైర్మన్. ఈ 5వ తారీఖు అనేది మనందరికీ శుభదినం. ఎందుకంటే మన సీఎం గారు మన క్షేమం కొరకు, మన అభివృద్ధి కొరకు, మనము ఉన్నత స్థితిలో అందరూ బాగుపడాలి, అందరి జీవితాలు చక్కగా ఉండాలి, ఆర్యవైశ్యులందరూ చక్కగా క్రమశిక్షణతో అభివృద్ధిలోకి ఆర్థికంగా నిలబడాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మనకు ఈ ఆర్యవైశ్య వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్పొరేషన్ వల్ల మన ఆర్యవైశ్యులకు చాలా మేలు జరుగుతుంది. ఇంతవరకు ఎవ్వరు కూడా ఈ కార్పొరేషన్ పెట్టినా ఏ ప్రయోజనం లేకపోయింది లాస్ట్ గవర్నమెంట్ లో. ఈ గవర్నమెంట్ లో మనకు ఆశాజనకంగా మనకు డూండి రాకేష్ గారిని సరైన వ్యక్తి అండి. మనకు ఆ వ్యక్తి ద్వారా మనకు ఈ కార్పొరేషన్ చైర్మన్ పోస్ట్ ఇవ్వడం వల్ల ఈ కార్పొరేషన్ ఎంతో డెవలప్ చేసి ఈ కార్పొరేషన్ వల్ల ఆర్యవైశ్యులందరికీ లబ్ధి చేకూరుతుందని విశ్వసిస్తున్నాము అందరము. ఈ 5వ తారీఖు సాయంత్రం 4:30 డూండి రాకేష్ గారు ప్రమాణ స్వీకారం చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి మన ఆర్యవైశ్యులందరూ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాను. ఈ శుభదినాన్ని అందరము సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మనకు కార్పొరేషన్ వల్ల ఏమి లాభాలు చేకూరుతాయో కూడా తెలియదు. మనము వస్తేనే ఈ కార్యక్రమంలో జయప్రదంగా జరిగి మనకు డూని రాకేష్ గారి మాటల ద్వారా మనకు ఏమేమి మేలు జరుగుతుందో తెలుసుకొని దాని మేలును మనం డూండి రాకేష్ ద్వారా నెరవేర్చుకొని ముందుకు సాగాలని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
జై జై వాసవి. మనకి ఎంతో ఆనందదాయకమైన విషయం, ఆర్యవైశ్యులందరికీ కూడాను మధ్యతరగతి వారికి మెయిన్ ముందు ముఖ్యం. ఎంఐసిబి కూడాను ఈ యొక్క ఆర్యవైశ్య కార్పొరేషన్ లోను ఏర్పాటు చేయడం జరిగింది. నారా చంద్రబాబు గారు కూడా చెప్పారు, చిన్న సూక్ష్మ పరిశ్రమల వారికి కూడాను దీని ద్వారా ఫండ్స్ ఏర్పాటు చేసి మనం అందరికి కూడాను మేలు జరగాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమానికి 1914 నుంచి కూడాను మన ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అనేది ఈసారి 2014 నుంచి. అట్లానే అప్పుడు 30 కోట్ల రూపాయలు ఫండ్స్ ఇచ్చారు. తర్వాత వచ్చి గవర్నమెంట్ దాన్ని ఉపయోగించడం చేయలేదు. ఈసారి కూడాను మంచి గట్టి ఫండ్స్ తీసుకొస్తారని డూండి రాకేష్ మన యువ నాయకుడు అందరికీ ఉపయోగపడతాడు. రేపు జరగబోయే 5/4 5/1 5/1 జరిగే ఆదివారం నాడు 4:30 గంటలకి ప్రమాణ స్వీకారోత్సవానికి వేలాది మందిగా ప్రజలు, ఆర్యవైశ్యులు, మన ప్రముఖులు అందరూ పాల్గొని జయప్రదం చేయాలి. నలుమూలల నుంచి కూడాను భారీ సంఖ్యలో అందరూ వస్తున్నారు కాబట్టి అందరూ కూడాను మీ మీడియా ద్వారా తెలియపరిచి మా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసింది కోరుతున్నా. నూకల నాగేశ్వరరావు, ఎక్స్ కార్పొరేటర్.